నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇల్లందు పట్టణంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. పట్టణంలోని సిఎస్ఐ కోర్ట్ ఏరియా మరియు హైబ్రోన్ ప్రార్థన మందిరం, సిఎస్ఐ జీకే ఏరియాలో గల ప్రార్థన మందిరాల్లో మన ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, దొడ్డ డానియల్ ప్రార్థన మందిరాలకు వెళ్లి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు మన ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దొడ్డ డానియల్ ఇంట్లో ఏర్పాటు చేసినటువంటి అల్పాహార విందులో ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొని క్రిస్మస్ కేక్ కట్ చేసి విచ్చేసిన నాయకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ municipal chairman Dammalapati Venkateswararao, vice chairman Johnny, municipal మాజీ చైర్మన్ అనసూయ, సాంబమూర్తి, సూర్యం శ్రీనివాస్, పింగళి నరేష్, సుదర్శన్ కోరి, వార్డు కౌన్సిలర్లు, మహిళలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఆ, ఇది అయిపోయిన తర్వాత మహిళలు, ఇది అయిపోయినాక మహిళలు స్టెప్. ఇంకొక పెట్టి అగో ఇది దీన్నే అవి ఉన్నాయిగా పక్కన పెన్సిళ్ళు. పెన్సిల్ లేదు, మీరు ఫోటో దిగటం మటుకే.
మీ అందరు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చినటువంటి ఆ భగవంతుడితో ఆశీర్వదించి గెలిపించినటువంటి మీ అందరు కూడా మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి తో పాటు భారతదేశంలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పనిచేసినటువంటి క్రైస్తవ కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, దాంతోపాటు ఇల్లందు నియోజకవర్గం నుంచి మీ అందరి ఆశీస్సులతో ఆ భగవంతుడి కృపతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నన్ను గెలిపించినటువంటి క్రైస్తవ కుటుంబాలకు, పెద్దలకు అందరూ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పెద్దలు సోనియమ్మ గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, పేదలు అందరూ కూడా వారు ఇచ్చినటువంటి సంక్షేమం, అభివృద్ధి ఒకటి ఒకటిగా సంవత్సర కాలంలో ఒక ఐదు గ్యారంటీలు కూడా ఇవ్వటం జరిగింది. మీరు కూడా ఆలోచన చేయాలి. మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని మనందరం కలిసి ఆ భగవంతుడి కృపతో పేదలందరూ కూడా, పేదలు నిరుపేదలందరూ కూడా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.